ఆ నాయకులు ఏదో పది ఓట్లతో ఐదు ఓట్లు వచ్చే నాయకులు కదా వాళ్ళు. ఒక ఊరిలో ఒక వర్గాన్ని శాసించే శాసించే నాయకులు వాళ్ళు. అలాంటి నాయకులు నిజంగా మీకు సీటు రాలేదంటే వాళ్ళే నిజంగా కుంగిపోతారు. బట్టి నిజంగా
అది ఇందాక అతను ఇందాక వచ్చాడు కదా, పచ్చి కదా, ఇందాక పచ్చి మీసం ఇందాక అతను పది లక్షలు కూడా రెడీ ఉన్నాడు నీకు. పది లక్షలు కూడా కూడా రెడీ.
చాలా బలంగా ఉన్నాం, టీడీపీ కంటే చాలా బలంగా ఉన్నాం మనం, చాలా బలంగా ఉన్నాం.
ఒక్కసారి ఒకసారి కోరుకున్నారు.
దయచేసి ఈ విషయాన్ని ఈ రెండు రోజులు ఈ విషయాన్ని మీరు ఈ విషయాన్ని గ్రామాల్లోకి తీసుకెళ్ళండి.
అదే ఏం లేదన్నా,
దయచేసి
జనసేన పార్టీని చూసి
పవన్
ఈ విషయాన్ని
భయపడ్డారు
కళ్యాణ్
ఈ రెండు
వైఎస్ఆర్.
అనేది ఒక రమ్య గారు వెళ్ళప్పుడు అన్న తర్వాత ఒకసారి గురువు కూడా నేను పిలిచి మాట్లాడతప్పలేదు కదా, ఒక్క మాట పవన్ కళ్యాణ్ అంత నమ్మకం నువ్వు ఉన్నావు అతని మీద, నువ్వు ఏంటి నీ పరిస్థితిని అడగాలి కదా, నీ బలమైన నీ దారిని అడగాలి కదా ఒకసారి.
రోజులు గ్రామాల్లోకి తీసుకెళ్ళండి.
ప్రతి మత్స్య గారు గమనించి ప్రతి ఒక్కరు ఫోన్ చేస్తున్నారు మా నాకు వైఎస్ఆర్ పార్టీ నుంచి ఇవాళ.
టీడీపీ పార్టీ కూడా తట్టుకోలేపోయి వైఎస్ఆర్ జనసేన కూడా అలా బలంగా నిలబడ్డామని మేము ఎదిరించి వచ్చాం.
ఏటన్నా పార్టీలో ఉండి కేసు పెట్టుకున్నాం, నరకం అనిపించాం, గొడవలు పడ్డాం, అన్ని పడ్డాం, చిత్ర హింసలు అనిపించాం, చెప్పుకోలేదు కాదు నిజంగా. అలాంటివన్నీ మోసి ఎవడో చనిపోయి ఎవడు మాట్లాడానా కడుపు రగిలిపోతుంది నిజంగానే. కట్టుబడి ఖచ్చితంగా ఉంటాం. ఆ రోజు కూడా మీకు జగన్మోహన్ రెడ్డి గారు, మోహన్ రెడ్డి గారు అన్యాయం చేసినప్పుడు మీరు అడిగారని మీకు కూడా ఉన్నాం మేము. ఇప్పుడు ఇప్పుడు కూడా మీరు ఏదంటే అదే అంటున్నాం. ఇప్పుడు కూడా మేము
మంచి నాయకుడి వల్ల మేము ఉన్నామన్నా, నీలాంటి నాయకుడు దొరకలేమా, ఇంకా రాడు దొరకడు. అంతరా దో దోచుకుంటే వాళ్ళు దాచుకుంటే వాళ్ళే.
ఒక పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు సరే ఇంత జనం చేసుకోలేరు. మనిషి మనం కొత్తగా సీట్ ఇస్తా ఒక ఎమ్మెల్యేకి ఇస్తే ఈ గాలి
ఇప్పుడు రామచంద్రపురం వెళ్ళిపోయిన అనుకో, రామచంద్రపురం వచ్చి మా సమస్యలు చెప్పుకోలేం కదన్నా. మీరు మీరు అంటారు, వీళ్ళు బుచ్చిరాజు గారితో చెప్పండి రా బాబు అని అంటారు. ఇక్కడ ఉండదు జెండా ఎగరేసేవారు ఎవరు?
అంటే రోడ్డు ఉందో మాట
వైఎస్ఆర్ పార్టీ కూడా ఛాలెంజ్
అనే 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 చిన్న ఎగ్జాంపుల్ అనే మీరు అన్నట్టే పోనీ పవన్ కళ్యాణ్ గారు ఆశయాల మేరకు రాష్ట్ర శ్రేయస్సు కొరకు పొత్తులు పెట్టుకున్నారు.
ఇది అసలు ఎన్నికి
ఇక్కడ బుచ్చిరాజు గారు టికెట్ ఇచ్చారు, ఆయన నెగ్గాడు. పోనీ టీడీపీ ఆయనకో లేకపోతే జన జనసేన ఆయనకో ఏదో చిన్న చిన్న సంఘర్షణ జరిగింది, చిన్న చిన్న విషయం మీద ఏదో గొడవ జరిగింది. ఆయన ఆయన కేడర్ కాపాడుకుంటాడా లేకపోతే జనసేన కేడర్ జనసేన కేడర్ కాపాడతాడా? నాకు అది చెప్పమనండి ముందు అర్జెంట్గానే.
అన్న పొత్తులన్నా పుచ్చిపోతే మాత్రం అయితే చేయలేడు.
అయ్యో మేము అదే అంతే, మేము ప్రెస్ మీట్లో చెప్పరు కదండి, బాలకృష్ణ చెప్పండి. మరి మీరు మధ్యలో మీరు రెండు రోజులు ఆగమంటారా? మాకు తెలియదు రెండు రోజులు ఆగమని, మాకు తెలియదు అంటే రెండు రోజులు ఆగమని.
అది కాదండి, మాకు ఏ రెండు నియోజకవర్గం కాదు, జనసేన జెండా ఈ నియోజకవర్గంలో నడవాలా, జెండా ఎగరేయాలా, వేరే నియోజకవర్గం కాదు.
మాకు తెలియదా రెండు రోజులు ఆగాలి?
ఏ రెండు నియోజకవర్గంలో మేము పోటీ చేసామా? ఏ రెండు నియోజకవర్గంలో జెండా ఇస్తాం మేము?
ఇప్పుడు గురువు గారు ఆ రెండు రోజులు ఆగాలని మాకు తెలియదా?
చెప్పండి.
తెలియకుండా సైలెన్స్ ఉన్నాం ఇప్పుడు దాకా మైకులో మాట్లాడామా?
మత్స్య గ్రామంలోకి రండి, మీరు రండి మత్స్య గ్రామంలోకి, తెలుస్తుంది మీకు ఆ బాధ ఏంటో. పది మంది పది మంది గొంతు కోసుకుని ఉన్నాం మేము.
ఆటో లాగిన తర్వాత మనం
వచ్చే గ్రామంలోకి వచ్చి వైసీపీ వాళ్ళు పోటీ చేసింది మేము.
తమ్ముడు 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 అలాగంటే నరసింహ గారు ఒకసారి ఆగండి. నా మాట వినండి నరసింహ గారు, నా మాట వినండి.
మీరన్నా
నరసింహ గారు మాట్లాడి చాలా ఉన్నాయి.
రెండు రోజులు అవుతాం, రెండు రోజులు అవుతాం. మా సీట్ ఇక్కడే కావాలి, మా సీట్ ఇక్కడే పది రోజులైనా ఆగుతాము. మాకు ముమ్మడి నియోజకవర్గంలో పితాని బాలకృష్ణ గారు ఇక్కడ పోటీ చేయాలా, బయట కాదు. ఇక్కడే సమస్యలు తెలుసుకున్నారు. పల్లి పల్లి గ్రామంలో ఎంత లోతు నడిచారు పితాని బాలకృష్ణ గారు. ఎవరు నడిచారు చెప్పాలండి? నూట డెబ్బై ఎనిమిది నియోజకవర్గంలో ఎంత లోతులో దిగి నడిచిన వ్యక్తి ఎవరు? పితాని బాలకృష్ణ. మరి మాకు తెలుసు, అక్కడ మా అగ్నిగుడి చేతుల్లో వన్నడి చేతి నిలబడితే ఆయన టీ కొట్టి నిలబడ్డాం. మా ధైర్యం ఎక్కడిది?
మొన్న వచ్చాడు బయటికి, అంత అయిపోయినాక వచ్చాడు.
ధైర్యం ఎక్కడిది చెప్పానండి.
ఆ?
ఎక్కడి నుంచి వచ్చింది
అదో బుచ్చిపోయి ఎప్పుడు వచ్చాడు? మొన్న మొన్న వచ్చాడు సీటు కోసం.
అంటే బుచ్చిబాబు ఎలాగండి?
బాలకృష్ణ మళ్ళీ ఓడిపోయి మళ్ళీ నుంచే బాలకృష్ణ
ఓ టీడీపీ వచ్చినా చెప్పారు మాకు పితానికి ఇవ్వాలని.
పది రోజులు ఆగుతామని అన్నయ్య కోసం.
ఆగుతామండి, ఆగుతాము. పది రోజులు ఆగుతాం. పది రోజులు ఆగినప్పుడు ఇక్కడ ఇస్తారా? ఇక్కడ ఇస్తారా?
అన్నయ్య కోసం పది రోజులు.